అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు పద్దెనిమిదో భాగం. రచయిత తనూష రెడ్డి గారు. ఒక జెట్ ప్లేన్ రన్వే మీద రెడీగా ఉంది. నేను కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్నాను. చాలా పెద్దది. నా చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళి సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. జెట్ గాల్లో ఎగురుతుంటే నేను విండో నుండి కిందకు చూస్తూ ఇది నీదేనా అని అడిగాను. మొబైల్ చూస్తూ మనది అన్నాడు. నేను మొహం తిప్పుకుంటే అతను మాత్రం మొబైల్ చూసుకుంటున్నాడు. నేను దివ్యకు మెసేజ్ చేసి బయటకు చూస్తూ నిద్రలోకి జారుకున్నాను. సీట్లో ముడుక్కొని పడుకున్న నయనం చూసి నవ్విన నీల్ తన భుజం మీదకు అడ్జస్ట్ చేసుకుంటే నిద్రలో మరింత దగ్గరగా జరుగుతోంది నయన. ఆమె సుకుమారమైన పెదవులు నీల్ గడ్డాన్ని మెడను తాకి తాకగా ముద్దాడుతూ ఉంటే ఊపిరి గుండెల నిండుగా తీసుకుని చంపుతున్నావు కదే నా క్యూట్ రాక్షసి అని ముద్దుగా తిట్టుకొని మొబైల్ ప్యాంట్ పాకెట్లో ఉంచుకొని కళ్ళు మూస్తాడు నీల్. రెండు గంటలకు జెట్ ఎయిర్పోర్ట్లో ఆగితే నిద్రపోతున్న నేను లేచి కూర్చున్నాను. అక్కడి నుంచి ఆసిఫ్ గారు రెడీగా ఉంటే నీల్ నా చేయి పట్టుకొని కార్ వైపే నడిచాడు. అర్ధరాత్రి రెండవుతోంది టైం. ఆసిఫ్ గారు ముందు డ్రైవ్ చేస్తూ ఉంటే వెనకాల మేము కూర్చున్నాము. నాతో ఏమీ మాట్లాడట్లేదు. నేను సైలెంట్గానే ఉన్నాను. కార్ మా అగ్రహారం ముందు ఆగితే నేను డోర్ తీయబోయి ఆగి thanks అని అన్నాను. చిన్నగా నవ్వి నా చేతిని ప్రెస్ చేసి సీ you tomorrow అని అన్నాడు. రేపు వస్తావా అని అన్నాను టక్కున అడిగేసి. ఆ తర్వాత ఆగని నా నోటి షుగర్కు తల బాదుకొని కార్ దిగి వెళ్ళిపోయాను. చిన్నగా నవ్వుకున్న నీల్ సీట్కి ఆనుకుని నవ్వుతుంటే బాయ్ మీరు మేడం పక్కపక్కన ఉంటే బాగుంది సీతారాంలాగా అని ఆసిఫ్ అంటాడు. ముందు డ్రైవ్ చేస్తూ మమ్మల్ని చూస్తున్నావా అని నీల్ అంటే ఒక్కసారి చూశానంతే బాయ్ అన్నాడు ఆసిఫ్. ముందే ఈ టైంకి ఇంటికి చేరుకుంటానని చెప్పడం వల్ల పార్టీ అమ్మ మేల్కొనే ఉన్నారు. వెళ్ళి పడుకున్నాను. కానీ అసలు నిద్ర వచ్చి చస్తేనేగా వాడి తలంపులే అన్నీ, వాడి ఊహలే, వాడి ముద్దే నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. నీల్ ఈ పేరు నా పెదవులు పలుకుతూ ఉంటే ఎంత హాయిగా నెమ్మదిగా ఉందో నా మనసుకి. నా కోసం వచ్చి నేను చెప్పకుండానే తాజ్మహల్ని నాకు చూపించాడు. నవ్వుకుంటూ మొబైల్ని తీసి చూశాను. కాల్స్ మెసేజెస్ ఏవీ లేవు. కానీ నాకు ఎప్పటికీ సెట్ అవ్వదు వాడికి నాకు. మేమిద్దరం రెండు వేరు వేరు ధృవాలం. ఇంట్లో అప్పాకు ఈ విషయం గురించి తెలిసిన మరుక్షణమే ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. స్కూటీలోనే వెళ్ళాను. ఎక్కడా అతని జాడ కనిపించలేదు. వస్తానని అన్నాడు కదా, మరి రాలేదే అని అంటూ చుట్టూ చూసి నేను లోపలికి వెళ్ళిపోయాను. పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు. ఒక తాతను నేను చెక్ చేస్తూ ఉన్నాను. దివ్య నన్ను చూసి నవ్వుతోంది. నేను సీరియస్గా చూస్తే ఎందుకే నవ్వుతుందని చూసుకున్నాను. స్టెథోస్కోప్ చెవిలో పెట్టుకోలేదు, కానీ హార్ట్ బీట్ చేసి చేస్తున్నాను. తలకి చెయ్యి పెట్టుకుంటే దీన్నే ప్రేమ ఇష్క్ కాదలని అంటారు డాక్టర్ నైనా అని దివ్య అంటే నేను బ్లష్ అయ్యాను నాకే తెలియకుండా. Hello Neel sir, good morning అని దివ్య అంది. ఎక్కడ అని చైర్ నుండి పైకి లేచాను.
అది ఇంకా గట్టిగా ఎక్కువగా నవ్వుతోంది. కడవలే ఏం చేసావురా నన్ను అని తల బాదుకొని నువ్వు ముందు వెళ్ళు అని దాన్ని తరిమేసి ఏమేం తాత అని అడిగాను. తలై వలై పొన్ను అని అన్నారు. చెక్ చేసి తరచుగా వస్తుందని చెప్పడంతో ఒకసారి స్కానింగ్కు వెళ్ళండి తాత అని ప్రిస్క్రిప్షన్ రాసి పంపించాను. ఆఫ్టర్నూన్ అయ్యింది. ఆకలిగా ఉంది తిందాం అని అంటే కేసెస్ ఉన్నాయి. బ్లాక్ కార్ కనిపిస్తే అతనేమోనని చూశాను. కానీ అతను కాదు. ఎందుకో నాకు నిరాశగా అనిపించింది. కానీ నా అంతరాత్మ పడిపోయావా నైనా, ఇదేనా నీ స్ట్రాంగ్నెస్ అని అంటూ వెటకారంగా వెక్కిరించినట్లుగా అనిపించింది. వెళ్ళి చైర్లో కూలబడి ఆ ఆలోచనలతోనే పిచ్చి వేస్తూ ఉంటే మొబైల్ మోగింది. చూస్తే అతనే. తెలియకుండానే నా పెదవులు సాగాయి. లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగాను కాస్త కోపం ప్రదర్శిస్తూ. ఎక్కడ? I am in hospital అని అన్నాడు నీల్. నా క్యాబిన్ నుండి బయటికి వచ్చి వాడిని వెతుకుతూ చూస్తున్నాను. కొంచెం ముందుకెళ్ళి చూస్తే లిఫ్ట్ నుండి బయటకు వచ్చాడు. వైట్ షర్ట్ చేతుల దగ్గర మడవడం వల్ల వీన్స్ తేలిన హ్యాండ్స్, చేతికి వాచ్తో మాస్క్ కటౌట్తో నడుచుకుంటూ వస్తుంటే నా హార్ట్ మరోసారి స్కిడ్ అయింది. ఇంతలో నాకు ఒక ఐడియా వచ్చింది. చెప్తాను ఆగు అని నేను పరుగున ఇంకో వార్డులోకి దూరి మాస్క్ వేసుకొని నేను హాస్పిటల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నానని కాల్ బ్యాక్ చేసి చెప్పాను. Don't say lies అని అన్నాడు. నిజం నమ్మితే నమ్ము, లేకపోతే నీ ఇష్టం అని కాల్ని కట్ చేసి చూశాను. నా కోసం నేనుండే క్యాబిన్కు వెళ్ళాడు. అటు తర్వాత వార్డుకు కూడా వెళ్ళి వెతికాడు. నాకు పిచ్చ హ్యాపీగా ఉంది. నోటికి చెయ్యడ్డు పెట్టుకొని నవ్వుతూ అక్కడి నుంచి వాడి కంటపడకుండా ఇంకో దారి గుండా లిఫ్ట్ వైపు వెళ్ళాను. కింద ఫ్లోర్కి వచ్చి నాలో నేనే నవ్వుకుంటుంటే నాకు ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఎలా వచ్చాడని నేను వెర్రిమొహం వేసుకొని చూస్తుంటే నా చెయ్యి పట్టుకుని తన క్యాబిన్కి తీసుకుని పోయి అలాగే లాక్కొని వెళ్ళిపోయాడు. నేను చూస్తూ ఉండగానే డోర్ని క్లోజ్ చేసి అదే డోర్కి నన్ను లాక్ చేసి ఇదేనా మీ ఇల్లు అని అన్నాడు. హిహి ఊరికే అలా అని నేను సీరియస్గా అంటే చూస్తూ అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశావు అని కళ్ళెగరేశాడు. నేను మూతి తిప్పేసి మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటే నా బుగ్గలు రెండు ఒత్తి పట్టుకొని లుక్ యాట్ మీ అని సీరియస్గా అన్నాడు. చూశాను వాడి కళ్ళలోకి. వాడి కళ్ళలోకి దూకి స్విమ్మింగ్ చేసేయొచ్చు అలా ఉన్నాయి. నడుము మీద చెయ్యేసి పడిపోయావు తెలుస్తోందా నీ మట్టి బుర్రకు అని అన్నాడు. డ్రీమ్స్ కనకు, నేనేం నీకు పడలేదు, పడను కూడా కాన్ఫిడెంట్గా అన్నాను. కానీ నా మనసుకు నిజమేంటో తెలుసు కదా. మళ్ళీ అబద్ధం. లైఫ్లో అబద్ధాలు చెప్పకుండా చేస్తానని బేస్ టోన్తో వార్నింగ్ ఇచ్చాడు. చెయ్యితి నా నడుము నొప్పిగా ఉందని నేనంటే నాకు బాగుంది, ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండి పర్ఫెక్ట్ కొలతలతో ఉన్నావు తెలుసా అని నవ్వుని దాస్తూ అన్నాడు. నాకు కోపం వచ్చేసి వాడి ఛాతీ మీద నాన్ స్టాప్గా కొడుతున్నాను. అంత మాట అంటావా నన్ను అని కొడుతూ ఉంటే నా హ్యాండ్స్ రెండు పైకెత్తి I wanna kiss baby అని అన్నాడు హస్కీగా. నువ్వు బేబీ అనుకురా, నాకు నా ఫ్యూచర్ కనిపిస్తోందని మనసులో అనుకుని నో నీల్ వదులు నన్ను ముందు అని నేను గింజుకుంటుంటే నా బుగ్గ మీద పెదవులతో రాస్తూ లుకింగ్ హాట్ అని నా గుండెల మీద చూపు నిలిపాడు. నన్ను నేను చూసుకున్నాను. వీడితో తగువులాటలో నా చున్నీ నెక్కు ఉంటే డీప్ నెక్కు నా ఎద అందాలను చూస్తున్నాడు. సచ్చినోడా, వదలరా బండరాయి అని నా మనసులో నేను తిట్టుకొని చేతులు తీసుకోవాలని చూశాను, అవ్వలేదు. ప్లీజ్ అని పెదవుల్ని కదిలించాను. ముద్దు అని అన్నాడు. నో వే అని నేను అరిచేశాను. అయితే నేను కూడా వదలనని ఈసారి వాడి బరువుని నా మీద మోపి ఫుల్ బాడీని స్కాన్ చేస్తున్నాడు. కోపం వస్తోంది. ఇంతలో ఎవరో డోర్ నాక్ చేశారు. అతను తలుపు వైపు చూస్తుంటే నేను నా చేతులు విడిపించుకొని చున్నీని గుండెల మీదకు లాక్కొని గుర్రుగా చూస్తే నా వైపే కోపంగా చూస్తూ వెళ్ళి తలుపు తీశాడు. సార్ కాఫీ అని ప్యూన్ వస్తే గెటౌట్ అని అరిచి పంపించేశాడు. ఎర్రగా టమోటాలా మారిన అతని ఫేస్ను చూసి నాకు నవ్వొచ్చింది. కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను. నవ్వొస్తుందా నీకు నా దగ్గరికి వస్తుంటే? నేను బెడ్ మీద నుంచి దిగి నో నీల్ అని అంటూ బెడ్ వెనక్కి వెళ్ళి నిలబడ్డాను. అతను మాత్రం ఇంటెన్స్డ్గా చూస్తూ వస్తుంటే నేను బెడ్కు ఇటువైపు పరుగు తీశాను. నన్ను తరుముతూ వస్తున్నాడు. నీకెలా ఉందంటే ఏదో రొమాంటిక్ సీన్ లాగా కదూ, కానీ నా భయం వేరే కదా. దొరికితే నా లిప్స్కు బొక్కలు పడటం గ్యారంటీ. వాటిని కవర్ చేయలేక ఇంట్లో నేను పడే పాట్లు ఇతగాడికి ఎలా తెలుస్తుంది? డోర్ వైపు వెళ్ళబోతూ ఉంటే వెనక నుంచి నా నడుము చుట్టూ చెయ్యేసి గట్టిగా నన్ను పట్టుకొని తన వైపుకే తిప్పుకున్నాడు. బొమ్మలా తిరిగాను నేను అతని వైపుకి. ఇప్పుడు తప్పించుకో చూస్తానని నా రెండు చేతుల్ని వెనక్కి మడిచి పట్టుకున్నాడు ఈ డాన్ బాబు. వదులు నీల్, నాకు డ్యూటీ ఉంది, వదులు అని అంటున్నానా? నా పెదవుల మీద ప్రెషర్ ఇస్తూ తన పెదవులతో ఒత్తిడి పెంచాడు. ఇంగ్లీష్ మూవీస్లో లాగా ఫ్యాషనేట్గా కిస్ చేస్తున్నాడు. నీకెలా తెలుసు? నువ్వు మూవీస్ చూడవు కదా అని ఇంటెలిజెంట్ క్వశ్చన్ రేస్ చేయకండి. రీల్స్లో చూశాను. నా చేతులను వదలలేదు. ఊపిరి అందట్లేదు. గింజుకుంటుంటే నా మీద జాలిపడి వదిలేశాడు. కోపంగా చూస్తూ మంట పెడుతున్న చేతుల్ని తడుముకొని రాక్షసుడిలా బిహేవ్ చేయడం ఇంకేం రాదా? అసలే ఆకలిగా ఉంది, చంపేస్తావా ఏంటి అని అరుస్తూ ముందుకు వెళ్తుంటే నా చెయ్యి పట్టుకుని వాట్, ఇంకా తినలేదా అని అరిచినట్టుగా గట్టిగా అడిగాడు. లేదు, వినిపించలేదా అని వెళ్తూ ఉంటే నా చెయ్యి పట్టుకొని డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్దాం, చేంజ్ చేసుకొనిరా అని సీరియస్గా చెప్పాడు. నో అక్కర్లేదు, క్యాంటీన్ ఉందని నేను అందులోనే తింటానని అంటుంటే ఫైవ్ మినిట్స్లో రావాలని వాచ్ చూసుకుంటూ అన్నాడు నీల్. కోపంగా చూస్తూ వెళ్ళి ఆఫ్రాన్ని తీసేసి ఫేస్ వాష్ చేసుకొని టై చేసిన హెయిర్ను ప్లక్కర్ పెట్టి వదులుకొని వచ్చాను అతని దగ్గరికి. నన్ను చూసి ఒక క్యూట్ స్మైల్ ఇచ్చాడు. నా పిచ్చి కాకపోతే వాడు క్యూట్ ఏంటి, క్రూరల్. కార్లో డ్రైవర్ను వద్దని నన్ను ఫ్రంట్ సీట్లో కూర్చోమని చెప్పి స్టార్ట్ చేశాడు కార్ని. కాసేపటికి ఒక పెద్ద తాజ్ హోటల్ ముందు కారు ఆగింది. అవసరమా అని నేను అన్నాను. నా చేతిని పట్టుకొని నేను నీ కోసం చేసే ప్రతి పనిలో నాకు హ్యాపీనెస్ ఉంటుంది. నా నుండి లవ్ను మాత్రమే చూడు. నువ్వు తట్టుకోలేనంత ప్రేమను చూపిస్తాను ఎప్పటికీ కాదని ఫూలిష్గా బిహేవ్ చేస్తూ నాకు కోపం తెప్పిస్తే నా యాంగర్ను చూడాల్సి వస్తుందని ఘాటుగా సమాధానం వారికి ఇచ్చాడు. ఇంత చెప్పాక కూడా నాకు భయం వేయకుండా ఎలా ఉంటుందండి? అందుకే నోరు మూసుకొని అతని వెనకాలే వెళ్ళాను. చెన్నైలో ఫేమస్ ఏంటో మీకు బాగా తెలుసు కదా, సాపాడ్. నేను మెను అతను చూస్తూ ఏం కావాలి అని అడిగాడు. పెరుగన్నం అని ఎటో చూస్తూ చెప్పాను.
నన్నే సూటిగా చూస్తూ అదే ఆర్డర్ ఇచ్చాడు. వచ్చింది తిందామని అనుకుంటే అతను మాత్రం తనకేం ఆర్డర్ ఇవ్వలేదు. నీకు ఆకలిగా లేదా? ఊహు తిను అని గడ్డం కింద చేతులు పెట్టుకొని నన్నే చూస్తూ ఉన్నాడు. భుజాలు ఎగరేసి తింటుంటే నన్ను చూస్తున్నాడు, దిష్టి పెట్టకని అన్నాను. నవ్వాడు. ఫుల్గా తినేశాను. టిష్యూతో నా లిప్స్ని తుడిచి కమ్ అని అంటూ చెయ్యి అందించాడు. ఈసారి అతని చేతిని అందుకున్నాను. అతను ముందు నడుస్తూ ఉంటే కారు పెట్టుకోవడం వల్ల ఎవరూ గుర్తుపట్టలేదు. కానీ అక్కడున్న అమ్మాయిలందరూ కళ్ళు ఇంతింత చేసుకుని మరీ చూస్తున్నారు. ఎందుకో రీజన్ తెలియదు కానీ నాకు కోపం వస్తోంది. అందరి చూపులు అతని మీదే, కానీ అతని చూపులు నా మీద. బాగుంది కదా. కారులో కూర్చుంటే తిరిగి హాస్పిటల్కు రీచ్ అయ్యాం. నా చేతిని ప్రెస్ చేసి నా బుగ్గని లాగి బాయ్ అని అన్నాడు. అదేంటి లోపలికి రావా? I mean ఏదైనా వర్క్ ఉందేమోనని అడిగానని అన్నాను. నో, నేను ఇచ్చింది నిన్ను చూడటం కోసమే, చూశాను వెళ్తున్నాను, బాయ్ టేక్ కేర్ అని నా చెంప ప్రేమగా నిమురుతూ అన్నాడు. నేను కార్ దిగి ఇంకేం మాట్లాడకుండా లోపలికి వెళ్తే కార్ వెళ్ళిపోయింది. వెళ్తున్న కార్ను చూసి ఏం మాయ చేసావురా, నువ్వు వెళ్తుంటే నాకెందుకో కష్టంగా ఉందని నాలో నేనే ప్రశ్నించుకున్నాను. ఈవినింగ్ ఇంటికి వచ్చేసాను. పార్టీ అమ్మ మాటలు చెప్పుకుంటుంటే సహస్ర నేను కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. నేను చైర్లో కూర్చొని ఉంటే పార్టీ ఏదో అమ్మతో చెప్తోంది. సుమిత్ర, నయనా ఇప్పుడు పెద్ద డాక్టర్ అయింది కదా, అదే మీ మామయ్య గారు బ్రతికుంటే ఎంత ఆనందపడేవాడో కదా అని పార్టీ అంది. అవును అత్తయ్య, నయనా అంటే మామయ్య గారికి చాలా ఇష్టం కదా, అందుకే ఆయన చాలా సంతోషించేవారు అని సుమిత్ర కూడా అంటే పార్టీ బాధగా చూస్తూ దీని పెళ్లి వరకైనా నేనుంటే చాలు, నాకు ఇవేవీ పట్టవని నేను నీళ్ళు తలుపులతోనే విహరిస్తూ ముద్దు పెట్టుకోవడమే గుర్తొస్తూ ఉంటే పిల్లో మొహానికి అడ్డుగా పెట్టుకొని అదే పిల్లోని నేను హత్తుకొని అలాగే నవ్వుతూ నాలో నేనే మురిసిపోతూ మొహానికి పిల్లో అడ్డం పెట్టుకున్నాను. ఒసేయ్ ఏమైందే నీకు, నేను చావడం అంటే అంత ఇష్టంగా ఉందా నీకని పార్టీ నా నెత్తి మీద ఒక్కటేస్తుంది. ఆ పార్టీ అని ఏమైంది, ఎందుకు కొట్టావని అడిగాను. పిల్లకేదో అయ్యిందే, రేపటి నుంచి ఇది రాగానే దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళని పార్టీ అంది. అది దిష్టి తీస్తే వెళ్ళే రకం కాదు పార్టీ, అక్కకి అని సహస్ర ఏదో చెప్పబోతూ ఉంటే నేను దాన్ని నోరు నొక్కేసి ముందు చదువు మీద శ్రద్ధ పెట్టవే అని కసిరి చెవిలో చెప్తే నైట్ ఇంజెక్షన్ పొడిచి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాను. అయితే ఫైవ్ హండ్రెడ్ అని అంది. సరే తల్లి నువ్వు ముందు పద అని నా రూమ్కి లాక్కొని వెళ్ళిపోయాను. సహస్ర నవ్వుతూ అక్క బావ చాలా బాగున్నాడు, అప్ప కూడా అంత హ్యాండ్సమ్, అతన్ని నీకు భర్తగా తీసుకొని రాలేడు, వదులుకోకనంది. నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడవే అని అరిచి నా మొబైల్ బయటకు తీశాను. కాల్స్ రాలేదేంటని అనుకుంటూ ఉండగానే అతని నుండి ఒక మెసేజ్ వచ్చింది. నిద్ర పట్టట్లేదని పెట్టాడు. నేను చూసుకొని రిప్లై చేయకుండా అలాగే ఉంటే మళ్ళీ కాసేపటికి కాల్ వచ్చింది. ఏంటి రిప్లై ఎందుకు చేయలేదు? నాకు ఆ అవసరం లేదు అని నేను బింకంగా అన్నాను. నాకుంది ఏమీ చేయమంటావు మరి, నిద్ర పట్టట్లేదు అని అన్నాడు. నేను నవ్వుని ఆపుకుంటూ రేపు మార్నింగ్ ఒకసారి హాస్పిటల్లో నన్నొచ్చి కలు, నీకేం కొత్త జబ్బులు ఏమైనా అంటుకున్నాయేమో చెక్ చేసి చెప్తానని అన్నాను. అంటుకుంది. ఆ జబ్బు పేరు నయనకుట్టి. క్యూట్గా అచ్చం బేబీ డాల్ లాగే ముద్దుగా ఉంటుంది కానీ హార్ట్లెస్ ఫెలో అని అన్నాడు. ఓయ్ నన్ను లవ్ చేయమన్నావు వెంటమని నాను సొల్లువిడై నేను చెప్పలేదు అని అన్నాను నేను. ఇప్పుడు సొల్లిగల్ ఇప్పుడు చెప్పు అని అన్నాడు. ఏం చెయ్యాలి, ఏం చెప్పాలి? I to baby doll అని స్మూత్ టోన్తో అన్నాడు. అలా పిలవకరా స్వామి, నా హార్ట్కి ఏదో అవుతుందని వాడికి నేను చెప్పలేను కదా. బటర్ఫ్లైస్ ఆన్ my stomach. మాట్లాడు బేబీ డాల్. మీరు ఎన్ని రోజుల నుండి చెన్నైలో ఉంటున్నారు? ఏ ఎందుకు జనాభా లెక్కల్లోకి ఎక్కిస్తావా అని అన్నాడు. నీల్ నువ్వే కదా మాట్లాడమంది. పిచ్చి బేబీ డాల్, నేను ఏదైనా రొమాంటిక్గా మాట్లాడమని అడిగాను, నీ తొక్కలో సోది కాదని అన్నాడు మూతి తిప్పుతూ. సరే ఇంకా నేను పెట్టేస్తున్నానని కాల్ కట్ చేయకపోతే కాల్ కట్ అయితే నెక్స్ట్ సెకండ్ మీ ఇంట్లో నీ గదిలో ఉంటానని అన్నాడు. దెబ్బకు దడుచుకొని అంత పని చెయ్యకు, అప్పాకి తెలిస్తే ఇక అంతే అని అంటూ నేను అన్నాను. అప్పా అప్ప అంత భయమా నీకు మీ అప్ప అంటే? చాలా భయం. నీలాగా అబ్బాయిలా పుట్టలేదు కదా, అందుకే ఇంట్లో ఆడపిల్ల పద్ధతులు అంటూ స్ట్రిక్ట్గా పెంచారు అప్ప అమ్మ. నిట్టూరుస్తూ ఒకసారి బాల్కనీలోకి రా అని అన్నాడు అతను. ఏ ఎందుకు అని డౌట్గా చూస్తూ అడిగాను. వస్తావా లేక నన్నే లోపలికి రమ్మంటావా నీ రూమ్లోకి? నో నో I'm coming అని బాల్కనీలోకి వెళ్ళి చూశాను. కడవలే కారు ఇంటి ముందే ఉంది. ఇంతసేపు బ్యానెట్ మీద కూర్చొని ఆ పొడుగు కాళ్ళు చాపుకొని మాట్లాడాడు. నేను షాక్లో చూస్తుంటే తను మాత్రం నవ్వి కన్ను కొట్టాడు. తేరుకొని ప్లీజ్ వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని అన్నాను. ఇంత పిరికేంటే నువ్వు, ఎప్పుడూ భయపడుతూనే ఉంటావా? హే I hate it అని అన్నాడు మొహం చిరాగ్గా పుంజుకొని. నేను నేను గన్స్తో సహవాసం చెయ్యను కానీ నాకు ఇంకా వెళ్ళు చూసావు కదా అని అన్నాను. ఓకే నేను రేపు ముంబై వెళ్తున్నాను, రావడానికి త్రీ డేస్ పడుతుంది. నా కోసం చూస్తూ కూర్చోకు, ఏదైనా ప్రాబ్లం అయితే నేనుండగా రాదనుకో, అయినా రోజు కాల్ చేయాలి, గుడ్ నైట్ అని అన్నాడు. పైనుంచి తన్నే చూస్తూ ఇంతకీ ఎందుకు ముంబై, ఎవరినైనా చంపడానికి వెళ్తున్నావా అని అడిగాను. నో గన్స్ అని నువ్వే అన్నావు కదా, వాటి కోసమే వెళ్తున్నాను. వచ్చేటప్పుడు అక్కడి నుంచి నీ కోసం కూడా ఒకటి తీసుకురానా, దాన్ని చూసైనా కాస్త ధైర్యం వస్తుందేమో నీకని నవ్వుతూ అంటాడు. కోపం వచ్చి గో టు హెల్ అని అంటూ కోపంగా చెప్పేసి కాల్ని కట్ చేసి నా రూమ్కి వచ్చి కర్టెన్ లాగేశాను. అతను నవ్వుకుంటూ కార్ని స్టార్ట్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను కూడా నవ్వుతూ ఉన్నాను. అక్క సహస్ర అక్కడిదక్కడే ఉంది కదా, మర్చిపోయాను నేను, ఫ్రెండ్ అని అన్నాను నేను. నేను చూశాను అక్క అని అంది నవ్వుతూ. నేను సహస్ర వైపు చూస్తూ ఎవరికీ చెప్పుకు, you are my cutie కదా అని అన్నాను నేను. చెప్పను, ఆల్ the best అక్క, నాకు బావగా ఆయన ఓకే అని నవ్వుకుంటూ కిందకు వెళ్ళిపోయింది. ఎక్కడి వరకు ఇది పోతుందో మరి తెలియదు కానీ వాడితో ఉన్నప్పుడు నేను మా అప్పాను కూడా మర్చిపోయి హ్యాపీగా ఉంటాను. వాడి క్యారెక్టర్కు పూర్తి విరుద్ధంగా నాతో నడుచుకుంటాడు. కానీ రొమాన్స్లో మాత్రం వైల్డ్ బీస్ట్, కొంచెం కూడా సున్నితత్వం రాదే. నెక్స్ట్ డే అయ్యగారు సెలవులు ఇచ్చినట్టుగానే ముంబై వెళ్ళిపోయారంట. అంతే.
అతని గార్డ్స్ నన్ను నాకు తెలియకుండా ఫాలో అవుతూ ఉన్నారు కదా. అడగగానే బాయ్ మిమ్మల్ని క్షణం కూడా విడవకుండా చూసుకోమని ఆర్డర్స్ ఇచ్చారు మేడం అని అన్నారు. ఈవినింగ్ డ్యూటీ అయిపోయింది. ఒకసారి ఆంటీని చూడాలని అనిపించింది. కానీ చీటికి మాటికి అలా వెళ్ళడం బాగోదని వెళ్ళే ధైర్యం లేక అందుకే సైలెంట్ అయిపోయాను. కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది. ఆ నెలలో మా అగ్రహారంలో మొత్తం పూజలు నోములతోనే కలకలగా మారిపోతుంది. ఎవ్రీ మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి మంగళ స్నానాలు, రోజు సాయంత్రం గుడికి వెళ్ళడం, దీపాలు వెలిగించడం, ఇదే నా రొటీన్. ఆ రోజు మొదటి రోజు కాబట్టి పార్టీ నేను సహస్ర అమ్మ అందరం కలిసి గుడికి వెళ్ళాం. ఎర్లీ మార్నింగే నాలుగు అవుతుంది అక్కడ. పార్టీ కోనేటిలో మునిగి దీపం వెలిగించి కోనేటిలో వదలమంది. చలికి వణుకుతూ దీపం కోనేటిలో వదిలి దండం పెట్టుకున్నాను. మంచి మొగుడు రావాలని దండం పెట్టుకోవే అమ్మవారికి అంది పార్టీ. కళ్ళు తక్కువ తెరిచి చూశాను. దీపాల వెలుగులో నాకు నీల్ మొహం కనిపించింది. అయినో ఇదంతా నా భ్రమని అయినా అలాగే కోనేటి వైపే చూస్తూ ఉంటే ఏమైంది నీకు అని మా అమ్మ నా భుజం కదిపింది. తేరుకొని మళ్ళీ దండం పెట్టుకొని వెనక తిరిగి అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాను. నిజంగా వాడే నా మొగుడా? అంత లేదు, ఎప్పటికీ అప్ప యాక్సెప్ట్ చేయరు. పైగా వాడి రేంజ్కు నేను తగను. ఈ ఆలోచనలు నాకు పిచ్చెక్కి పడుతుంటే ఇంటికి వెళ్ళిపోయాను. కాఫీ తాగి కాసేపు యోగా చేసి హాస్పిటల్కు టైం అవుతూ ఉంటే హాస్పిటల్ దారి పట్టాను. నేను స్కూటీలో ముందు వెళ్తుంటే వెనకాలే కార్ ఫాలో అవుతుంది. వాడి గార్డ్స్ ఏమో ఏంటో ఈ సెక్యూరిటీ అస్సలు నచ్చట్లేదు నాకు. హాస్పిటల్కి వెళ్ళి దివ్యతో మాట్లాడుతూ ఉంటే డీన్ వచ్చాడు అక్కడికి. Naina, I want to talk with you, come my cabin అని చెప్పి వెళ్ళాడు. ఏమైందో అని నేను చూస్తూ ఉంటే దివ్య ఆగు నేను కూడా వస్తానని ఒంటరిగా వెళ్ళకని నా వెనకాలే వచ్చింది. సార్ నన్ను చూసి నవ్విన అతను దివ్యను చూసి నువ్వేంటిక్కడ, నీకు డ్యూటీ లేదా, పేషెంట్స్ నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి వెళ్ళు అని సీరియస్గా నా వైపే చూస్తూ అన్నాడు. కదా ఇంకా ఉంది. మరి ఈ డీన్ ఇప్పుడు తననేమైనా చేస్తాడా? నీల్ తన దగ్గర లేకపోయినా కూడా ఎల్లకాలం తన సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నాడు ఎప్పుడు. మరి ఇలా వీళ్ళ ప్రేమ గిల్లి కజ్జాల మధ్య నయనకి ఏదైనా ప్రమాదం జరగబోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.